Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. పాలస్తీనియన్ ఖైదీలకు తగినంత ఆహారం ఇవ్వడం లేదని పేర్కొన్న Israel supreme court. క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు శుభవార్త చెప్పిన రష్యా. ప్రధాని మోడీ చైనా పర్యటనను ఆసక్తి గమనిస్తున్న మిగతా దేశాలు. భారతదేశంలో అరుదైన బ్లడ్ మూన్ ఎనభై రెండు నిమిషాల సేపు కొనసాగిన చంద్రునిపై వైభవం. గోదావరి తాగునీటి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్లో పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ ఫ్యాక్టరీ సీజ్. పాలస్తీనియన్ ఖైదీలకు ప్రాథమిక జీవనాధారానికి అవసరమైన ఆహారం అందించడంలో ప్రభుత్వం విఫలమైందని Israel సుప్రీంకోర్టు నిన్న తీర్పునిచ్చింది. ఆ ఖైదీల పోషకాహారాన్ని మెరుగుపరచాలని కూడా అధికారులను ఆదేశించింది. Gaza పై దాదాపు రెండు సంవత్సరాల యుద్ధంలో ప్రభుత్వ ప్రవర్తనకు వ్యతిరేకంగా దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇచ్చిన అరుదైన కేసు ఇది. యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి Israel Gaza లో హమాస్తో సంబంధాలున్నాయని అనుమానిస్తున్న వేలాది మందిని అదుపులోకి తీసుకుంది. నెలల తరబడి నిర్బంధంలో ఉంచిన తర్వాత ఎటువంటి ఆరోపణలు లేకుండా మరికొందరిని విడుదల చేశారు. జైళ్లు, నిర్బంధ సౌకర్యాలలో జరుగుతున్న దుర్వినియోగాన్ని హక్కుల సంఘాలు నమోదు చేశాయి. ఇక్కడ తగినంత ఆహారం, ఆరోగ్య సంరక్షణ, అలాగే పేలవమైన పారిశుద్ధ పరిస్థితులు వంటివి ఉన్నాయి. మార్చిలో పదిహేడేళ్ల పాలస్తీనియన్ బాలుడు Israel జైలులో మరణించాడు. వైద్యులు అతని మరణానికి ఆకలే ప్రధాన కారణమని చెప్పారు. Israel లోని పౌర హక్కుల సంఘం, Israel హక్కుల సంస్థ గిషా గత సంవత్సరం దాఖలు చేసిన పిటిషన్కు ప్రతిస్పందనగా ఆదివారం తీర్పు వచ్చింది. Gaza లో యుద్ధం ప్రారంభమైన తర్వాత అమల్లోకి వచ్చిన ఆహార విధానంలో మార్పులతో ఖైదీలు పోషకాహార లోపం, ఆకలితో బాధపడుతున్నారని ఆ గ్రూపులు ఆరోపించాయి. గత సంవత్సరం జైలు వ్యవస్థను పర్యవేక్షించే జాతీయ భద్రతా మంత్రి ఇటామర్ బెన్ గ్వీర్ భద్రతా ఖైదీల పరిస్థితులను Israel చట్టం ప్రకారం అవసరమైన కనీస స్థాయికి తగ్గించినట్లు ప్రగల్భాలు పలికారు. నిన్నటి Israel సుప్రీంకోర్టు తీర్పులో ముగ్గురు న్యాయమూర్తుల ప్యానెల్ ఏకగ్రీవంగా తీర్పునిస్తూ ప్రాథమిక స్థాయి ఉనికిని నిర్ధారించడానికి, ఖైదీలకు తగినంత ఆహారాన్ని అందించడానికి Israel ప్రభుత్వం చట్టబద్ధంగా బాధ్యత వహిస్తుందని తీర్పునిచ్చింది. ఖైదీలకు ప్రస్తుత ఆహార సరఫరా చట్టపరమైన ప్రమాణాలకు అనుగుణంగా తగినంతగా ఇవ్వడం లేదని కనుగొన్నట్లు చెప్పారు. చట్టానికి అనుగుణంగా ప్రాథమిక జీవనాధార పరిస్థితులను అనుమతించే ఆహార సరఫరాను నిర్ధారించడానికి చర్యలు తీసుకోవాలని జైలు అధికారులను ఆదేశించారు. కాగా అతి జాతీయవాద పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి బెన్గ్వీర్ తమ దేశ సుప్రీంకోర్టు తీర్పుపై విమర్శలు గుప్పించారు. Gaza లో Israel బందీలుగా ఉన్న వారికి సహాయం చేయడానికి ఎవరూ లేకపోయినప్పటికీ Israel సుప్రీంకోర్టు హమాస్ ఉగ్రవాదులను సమర్థిస్తుందని అన్నారు. ఖైదీలకు చట్టం నిర్దేశించిన అతి తక్కువ షరతులు అందించే విధానం మారదని ఆయన అన్నారు. కాగా తీర్పును వెంటనే అమలు చేయాలని ఏసీఆర్ఐ పిలుపునిచ్చింది. ఒక దేశం ప్రజలను ఆకలితో అలమటించేలా చేయకూడదని పేర్కొంది.
ప్రాణాంతక మహమ్మారి క్యాన్సర్ బాధితులకు రష్యా గుడ్ న్యూస్ వినిపించింది. సరైన చికిత్స లేక జీవితాంతం క్యాన్సర్తో బాధపడుతున్న వారికి అద్భుతమైన వ్యాక్సిన్ను కనిపెట్టింది. ఎంటోరోమిక్స్ పేరుతో తీసుకొచ్చిన ఈ టీకా క్లినికల్ ట్రయల్స్లో వంద శాతం ప్రభావం చూపింది. ఈ సంచలన వార్త లక్షలాది క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు ఓ ఆశాకిరణంగా మారింది. ఈ టీకా క్యాన్సర్ గడ్డల పరిణామాన్ని ఏకంగా అరవై శాతం నుంచి ఎనభై శాతం దాకా తగ్గిస్తున్నట్లు వెల్లడించింది. పైగా ఎలాంటి దుష్ప్రభావాలు లేవు. కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ల మాదిరిగానే ఎంఆర్ఎన్ఏ సాంకేతికతను ఉపయోగించి అభివృద్ధి చేసిన ఎంటారోమిక్స్ వ్యాక్సిన్ క్యాన్సర్ కణాలను గుర్తించడానికి, తొలగించడానికి రోగనిరోధక వ్యవస్థకు శిక్షణ ఇచ్చే విధంగా రూపొందించారు. అంతేకాదు, ఈ టీకా కీమోథెరపీ వంటి సాంప్రదాయ చికిత్సలకు తెలివైన ప్రత్యామ్నాయం. ఎంటారోమిక్స్ వ్యాక్సిన్ను ప్రధానంగా పెద్దపేగు క్యాన్సర్ రోగ కంతి ప్రొఫైల్కు అనుగుణంగా ఇమ్యూనోథెరపీని అందిస్తుంది. ఈ ట్రయల్స్లో నలభై ఎనిమిది మంది వాలంటీర్లు పాల్గొన్నారు. ప్రయోగ పరీక్షలను Engelhardt Institution of Molecular Biology సహకారంతో రష్యాకు చెందిన National Medical Research Radiological Centre నిర్వహించింది. రష్యాలోని వ్లాడివోస్టాక్లో పదవ తూర్పు ఆర్థిక వేదిక సదస్సులో ఎంటోరోమిక్స్ టీకా గురించి ప్రకటించారు. డెబ్బై ఐదు దేశాలకు చెందిన ఎనిమిది వేల నాలుగు వందల మంది పరిశోధకులు ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ రష్యన్ క్యాన్సర్ వ్యాక్సిన్ను అంకాలజీలో ఒక గేమ్ చేంజర్గా భావిస్తున్నారు. ఇది రష్యా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆమోదానికి ఒక అడుగు దూరంలో ఉంది. కాగా రష్యా వెల్లడించిన ఈ సంచలన వార్తను గ్లోబల్ అంకాలజీ విభాగం శ్రద్ధగా గమనిస్తుంది. ఈ ఫలితాలు కఠినమైన పరీక్షల ద్వారా ధృవీకరిస్తే ఎంటరోమిక్స్ ఒక కొత్త యుగానికి నాంది పలికినట్లు అవుతుంది. అత్యంత ఖచ్చితత్వంతో క్యాన్సర్ కణాలను తుదముట్టించడమే లక్ష్యంగా ఈ ఎంటరోమిక్స్ టీకాను అభివృద్ధి చేశారు. మొత్తంగా ఈ టీకా క్యాన్సర్ చికిత్స రంగంలో ఒక నూతన అధ్యయనాన్ని ప్రారంభిస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ప్రస్తుత భౌగోళిక రాజకీయాల్లో ప్రధాని మోడీ చైనా పర్యటన ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. గత నెల ఆగస్టు ముప్పై ఒకటిన సెప్టెంబర్ ఒకటిన చైనాలోని టియాంజిన్లో జరిగిన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ శిఖరాగ్ర సమావేశానికి హాజరయ్యాక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందన, రష్యాతో భారతదేశం మిత్రత్వం, అమెరికాతో పాటు చైనా మరొక సూపర్ పవర్ ఆవిర్భావం వంటి ప్రశ్నలపై మిగతా దేశాలు దృష్టి కేంద్రీకరించాయి. భారతదేశం అత్యున్నత స్థాయిలో ఎస్సీఓ సమావేశంలో పాల్గొనడం దేశ భద్రత, ఆర్థిక ప్రయోజనాల కోసం అందరితో ద్వైపాక్షిక స్నేహాన్ని పెంపొందించుకోవాలనే మోడీ ప్రభుత్వ విధాన నిర్ణయం భారతదేశ సార్వభౌమ శక్తికి నిదర్శనం. అంతేకాదు, రష్యా, అమెరికా, చైనా మధ్య సమతుల్యత శక్తిగా మన దేశం వ్యవహరిస్తుంది. ట్రంప్ సుంకాల ఒత్తిడి ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య సంబంధాలను వైవిధ్యపరచడం ద్వారా ఈ దేశం తన ఆర్థిక ప్రయోజనాలను కొనసాగించాలనే సంకల్పాన్ని కదిలించిందని భారతదేశం అమెరికాకు సందేశం ఇవ్వగలిగింది. మొత్తం మీద ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశం అంతర్జాతీయ సమాజంలో భారతదేశ స్థానాన్ని మరింత బలోపేతం అయ్యేలా చేసింది. ప్రధానమంత్రి మోడీ చైనాకు వెళ్లే క్రమంలో జపాన్ను సందర్శించారు. జపాన్ అమెరికా నేతృత్వంలోని క్వాడ్లో కీలక సభ్యదేశం కావడం గమనార్హం. దీని లక్ష్యం ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా విస్తరణాత్మక ఆలోచనను ఎదుర్కోవడం. మరోవంక జపాన్ రెండవ ప్రపంచ యుద్ధం లొంగిపోయిన ఎనభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ మూడున బీజింగ్లోని టియాన్మెన్ స్క్వేర్లో జరిగిన గ్రాండ్ మిలిటరీ కవాత్ ముగ్గురు నేతలు వేదిక వద్దకు కలిసి వెళ్లడం వారి మధ్య ఐక్యత బలమైనటువంటి సందేశాన్ని ఇచ్చింది. రష్యా నుండి చమురు కొనుగోలు గురించి నిర్ణయం తీసుకోవడంలో సార్వభౌమాధికార సూత్రాన్ని కట్టుబడి ఈ సమస్యను పరిష్కరించడానికి భారతదేశం, రష్యా మధ్య ఉన్న అవగాహన గ్రిడ్ను ఉపయోగిస్తుంది. వాణిజ్యానికి సంబంధించి యూరప్, దక్షిణ యురేషియా దేశాలతో తన ఒప్పందాలను వైవిధ్యపరిచే అవకాశాన్ని అది అన్వేషిస్తుంది. స్మార్ట్ దౌత్యానికి సంబంధించి కొత్త యుగం ప్రారంభమైంది. భారతదేశం దానిని చక్కగా ఉపయోగించుకుంటుంది. అధ్యక్షుడు ట్రంప్, పుతిన్, జిన్పింగ్ మధ్య స్పష్టమైనటువంటి వ్యత్యాసాన్ని చూపారు. ఇవన్నీ భారతదేశం తన ఉత్తమ ప్రయోజనాలను కాపాడుకోవడానికి, నేటి ప్రపంచంలో ప్రధాన శక్తిగా తన స్థానాన్ని పెంచుకోవడానికి దోహదపడతాయి. లడక్ నుండి తమిళనాడు వరకు దేశవ్యాప్తంగా నిన్న రాత్రి అరుదైన బ్లడ్ మూన్ను కోట్లాది మంది తిలకించారు. సంపూర్ణ చంద్రగ్రహణాన్ని చూడడానికి అంతరిక్ష పరిశీలకులు, ఖగోళ శాస్త్రజ్ఞులు చంద్రుని వైపు తమ దృష్టిని మలిచారు. దేశంలోని కొన్ని ప్రాంతాలలో ఋతుపవన వర్షాలు కురుస్తుండటంతో మేఘవృత్తమైన ఆకాశంలో చంద్రుడు దాగుడుమూతలు ఆడుతుండగా రాత్రి తొమ్మిది యాభై ఏడు గంటలకు భూమి నీడ చంద్రుడిని కప్పడం ప్రారంభించింది. రాత్రి పదకొండు ఒకటి గంటలకు భూమి నీడ చంద్రుడిని పూర్తిగా కప్పి అందాల జాబిల్లిని రాగి ఎరుపు రంగులోకి మార్చింది. దీంతో అరుదైన బ్లడ్ మూన్ కనిపించింది. రాత్రి పదకొండు ఒకటి నుండి తెల్లవారుజామున పన్నెండు ఇరవై మూడు వరకు ఎనభై రెండు నిమిషాల పాటు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడిందని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ విభాగం అధిపతి నీరజ్ మోహన్ రామానుజం అన్నారు. చంద్రగ్రహణాల సమయంలో చంద్రుడు ఎర్రగా కనిపిస్తాడని జవహర్లాల్ నెహ్రూ ప్లానిటోరియం మాజీ డైరెక్టర్ బిఎస్ శైలజ అన్నారు. బెంగళూరు, లడక్, తమిళనాడులోని తమ క్యాంపస్లలోని టెలిస్కోప్లను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ చంద్రుని వైపుకు తిప్పి సంపూర్ణ చంద్రగ్రహణం పురోగతిని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. దేశంలోని అనేక ప్రాంతాలలో మేఘవృత్తమైన ఆకాశం సముద్రంలో ఆటుపోట్లను సృష్టించింది. కానీ ప్రపంచవ్యాప్తంగా ఖగోళ శాస్త్ర ఔత్సాహికులు ఏర్పాటు చేసిన ప్రత్యక్ష ప్రసారాలు మేఘవృత్తమైన ఆకాశం కారణంగా నిరాశ చెందారు. ఆసియా అంతటా, యూరప్, ఆఫ్రికా, పశ్చిమ ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాలలో సంపూర్ణ చంద్రగ్రహణం కనిపించింది. ఆదివారం జరిగిన గ్రహణం రెండు వేల ఇరవై రెండు తర్వాత భారతదేశంలో ఎక్కువసేపు కనిపించిన సంపూర్ణ చంద్రగ్రహణం జూలై ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత దేశంలోని అన్ని ప్రాంతాల్లో కనిపించిన మొదటి గ్రహణం. తదుపరి సంపూర్ణ చంద్రగ్రహణం డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఎనిమిదిన దేశంలో కనిపిస్తుంది. గ్రహణాలు చాలా అరుదు వస్తాయి. భూమి, సూర్యుడు, చంద్రుని మధ్య వచ్చి చంద్రుని ఉపరితలంపై దాని నీడ పడినప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. సూర్యగ్రహణాల మాదిరిగా కాకుండా సంపూర్ణ చంద్రగ్రహణాన్ని గమనించడానికి ప్రత్యేక పరికరాల అవసరం లేదు. కంటితో, బైనాక్యులర్లు లేదా టెలిస్కోప్తో సురక్షితం. భారతదేశంలో గ్రహణాలు అనేక మూఢనమ్మకాలతో ముడిపడి ఉన్నాయి. ప్రజలు ఆహారం, నీరు, శారీరక శ్రమకు దూరంగా ఉంటారు. ప్రతికూల శక్తి గురించి భయపడతారు. కొందరు గ్రహణాలు గర్భిణీ స్త్రీలకు, వారి పుట్టబోయే పిల్లలకు హానికరమని కూడా నమ్ముతారు. అయితే చంద్రగ్రహణాలు కేవలం నీడ దృగ్విషయమని ఆర్యభట్ట కాలానికి చాలా కాలం ముందే అర్థం చేసుకున్నాయని, ప్రజలకు లేదా జంతువులకు ఎటువంటి ప్రమాదం కలిగించని ఖగోళ శాస్త్రవేత్తలు అంటున్నారు. దురదృష్టవశాత్తు కొన్ని అశాస్త్రీయ నమ్మకాలు గత గ్రహణాల సమయంలో దురదృష్టకర సంఘటనలకు దారితీశాయి. ఇవి శాస్త్రీయ అవగాహన అవసరాన్ని నొక్కి చెప్తున్నాయి. ఈ అద్భుతమైనటువంటి ఖగోళ దృశ్యాన్ని ఆస్వాదిస్తూ బయటకు వెళ్లి తినడం పూర్తిగా సురక్షితమని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ విభాగం అధిపతి రామానుజం అన్నారు.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగర నీటి సరఫరా అవసరాలను బలోపేతం చేయడానికి ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లతో చేపట్టిన గోదావరి తాగునీటి పథకం రెండు మూడు దశల పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు శంకుస్థాపన చేశారు. మూసీ పునర్జీవన పథకంలో భాగంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలను మంచినీటితో నింపడం ఈ కార్యక్రమాల లక్ష్యం. రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల మూడు వందల అరవై కోట్ల వ్యయంతో హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ పథకం కింద ఈ ప్రాజెక్టును చేపడుతుంది. నలభై శాతం పెట్టుబడిని అందిస్తుంది. కాంట్రాక్టు సంస్థ అరవై శాతం నిధులను అందిస్తుంది. రెండేళ్లలో ప్రాజెక్టును పూర్తి చేస్తుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా మల్లన్న సాగర్ జలాశయం నుండి ఇరవై టీఎంసీ నీటిని బదిలీ చేస్తారు. ఇందులో టూ పాయింట్ ఫైవ్ టీఎంసీలను ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలు నింపడం ద్వారా మూసీ పునర్జీవన ప్రాజెక్టును కేటాయించనున్నారు. మిగిలిన పదిహేడు పాయింట్ ఐదు సున్నా టీఎంసీలను హైదరాబాద్ తాగునీటి అవసరాలకు ఉపయోగిస్తారు. దారిలో ఉన్న ఏడు చెరువులను నింపుతారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు నాటికి హైదరాబాద్ తాగునీటి అవసరాలను తీర్చడానికి రోజువారీ కుళాయి నీటిని సరఫరా చేయడానికి ఈ ప్రాజెక్టును ఎంపిక చేశారు. ముఖ్యమంత్రి పన్నెండు వందల కోట్ల వ్యయంతో చేపట్టిన ఓఆర్ఆర్ తాగునీటి సరఫరా ప్రాజెక్టు ఫేజ్ టూను కూడా ప్రారంభిస్తారు. ఈ ప్రాజెక్టు జీహెచ్ఎంసీ పరిమితులు, చుట్టుప్రక్కల మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, ఓఆర్ఆర్ ఆర్ వెంట గ్రామ పంచాయతీలను కవర్ చేస్తుంది. నిర్మించిన డెబ్బై ఒక జలాశయాలలో పదిహేను ఇప్పుడు ప్రారంభించనున్నారు. పద్నాలుగు మండలాలలోని ఇరవై ఐదు లక్షల మందికి తాగునీరు అందిస్తుంది. సరూర్ నగర్, మహేశ్వరం, శంషాబాద్, హయత్ నగర్, ఇబ్రహీంపట్నం, ఘట్కేసర్, కీసర, రాజేంద్ర నగర్, షామీర్పేట్, మేడ్చల్, కుత్బుల్లాపూర్, ఆర్సీపురం, పటాన్చెరు, భోలారం, కోకాపేట్ లేఅవుట్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి పునాది వేస్తారు. ఇది కోకాపేట్ లేఅవుట్ నియోపోలిస్ సెజ్లకు తాగునీరు, మురుగునీటి వ్యవస్థలను అందించడానికి రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు ఖర్చు చేయనున్నారు. రెండేళ్లలో పూర్తవుతుందని అంచనా. ఇది దాదాపు పదమూడు లక్షల మందికి ప్రయోజనం చేకూరుస్తుంది. మహారాష్ట్ర పోలీసులు హైదరాబాద్లో భారీ డ్రగ్స్ ఫ్యాక్టరీ బండారాన్ని బయటపెట్టారు. ఇక్కడ నుంచి దేశంలోని అనేక ప్రాంతాలకు మాదక ద్రవ్యాలను సరఫరా చేస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న హైదరాబాద్లోని సింథటిక్ మాదక ద్రవ్యాల తయారీ యూనిట్ను మహారాష్ట్ర పోలీసులు సీజ్ చేశారు. స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ విలువ దాదాపు పన్నెండు వేల కోట్లు ఉంటుందని అధికారులు తెలిపారు. ఇటీవల కాలంలో అతిపెద్ద మాదక ద్రవ్యాల డెన్ బయటపడడం ఇదే ప్రథమం. మీరా భయందర్, వాసాయి, విరార్ పోలీసుల crime detection unit cell four హైదరాబాద్లోని చర్లపల్లిలో ఒక రహస్య మెఫెడ్రోన్ తయారీ కేంద్రాన్ని సీజ్ చేసిన పన్నెండు మందిని అరెస్టు చేసింది. ఈ దాడిలో పోలీసులు ఐదు పాయింట్ తొమ్మిది ఆరు ఎనిమిది కిలోల మెఫ్డ్రోన్, ట్వంటీ సెవెన్ మొబైల్ ఫోన్లు, మూడు నాలుగు చక్రాల వాహనాలు, ఒక ద్విచక్ర వాహనం, నాలుగు ఎలక్ట్రానిక్ తూనికల స్కేళ్లు, డ్రగ్స్ తయారీకి ఉపయోగించే ఇతర పరికరాలు, రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ విలువ సుమారు పన్నెండు వేల కోట్లు ఉంటుందని ఎంబీవీవీ పోలీస్ కమిషనర్ నికేత్ కౌశిక్ తెలిపారు. ఒక నెలకు పైగా జరిగిన ఈ ఆపరేషన్ మాదక ద్రవ్యాల నెట్వర్క్ను లక్ష్యంగా చేసుకుని చేసిన కఠినమైనటువంటి ప్రయత్నం అని ఆయన వివరించారు. ఈ అరెస్టులు ముఖ్యమైనవి, ఎందుకంటే సాధారణంగా ఫ్లైడర్లు, ఫ్రంట్ లైన్ పంపిణీదారులు మాత్రమే పట్టుబడతారు. ఈసారి మేము తయారీదారులు పట్టుకోవడం చాలా అరుదైన విషయమే కాదు, చాలా సవాలుతో కూడుకున్నదని కౌశిక్ అన్నారు. ఆగస్టు ఎనిమిదిన థానే జిల్లాలోని మీరా రోడ్ తూర్పులోని కాశ్మీరా బస్ స్టాప్ సమీపంలో ఇరవై మూడేళ్ల బంగ్లాదేశ్ జాతీయురాలు ఫాతిమా ముర్దాను పోలీసులు అరెస్ట్ చేశాక ఈ దాడులు ప్రారంభమయ్యాయి. ఆమె వద్ద నూట ఐదు గ్రాముల మెఫ్డ్రోన్ను పట్టుబడింది. తదుపరి దర్యాప్తులో పలువురు అనుమానితుల నుండి నూట డెబ్బై ఎనిమిది గ్రాముల డ్రగ్స్తో పాటు రూపాయలు ఇరవై మూడు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఇది పెద్ద అక్రమ రవాణా సిండికేట్ను బహిర్గతం చేసింది. ఆ దర్యాప్తులో తెలంగాణకు వస్తున్న సప్లై చైన్ను గుర్తించారు. కాగా మాదక ద్రవ్యాల కేసులో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉందని పోలీసులు తెలిపారు. దీని ఆధారంగా పోలీస్ ఇన్స్పెక్టర్ ప్రమోద్ భదక్తో పాటు అతని బృందం తెలంగాణకు వెళ్ళింది. చర్లపల్లిలోని నవోదయ కాలనీలో డ్రగ్ తయారీ యూనిట్ నిర్వహిస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న శ్రీనివాస్ విజయ్ ఓలేటి, అతని సహచరుడు తనాజీ పండరీనాథ్ పట్వారిపై దృష్టి సారించింది. శుక్రవారం నిర్వహించిన దాడిలో ఈ ఇద్దరితో పాటు ఈ నెట్వర్క్తో సంబంధం ఉన్న ఇతరులను అరెస్ట్ చేశారు. స్థానిక ఫెడర్ల నుండి డ్రగ్స్ తయారీదారుల వరకు ఈ అరెస్టులలో అనుమానితులు ఉన్నారని పోలీసులు తెలిపారు. ఇది వ్యవస్థీకృత సింథటిక్ డ్రగ్ రాకెట్లను అరికట్టడంలో ఒక పెద్ద పురోగతిని సూచిస్తుంది. అంతేకాదు, crime detection unit cell four ఈ కేసుపై మరింత దర్యాప్తు నిర్వహిస్తుంది. భవిష్యత్తులో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది. వాస్తవ వార్తలకు ప్రమాణం టీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజలకు తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.